Intermediate second year IP సాంస్క్రిట్లో మనకు 16 రోమన్స్లో 15th Roman సమాసాహ, సమాసములు, కాంపౌండ్స్ అంటారు ఇంగ్లీష్లో. ఇందులో మనకి 6 ఉన్నాయి. 6లో మనం 3 నేర్చుకుంటే 3 into 2 6 marks. అయితే మనకి ఇందులో ఈ 6లో ఈజీగా ఉన్నవి ఏంటంటే తత్పురుష సమాసాలు, ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం మనం 10th క్లాస్లో నేర్చుకున్నారు కాబట్టి మీరు ఈ 3 సమాసాలు నేర్చుకుంటే మీకు ఈజీగా ఈ 6 మార్క్స్ తెచ్చుకోవచ్చు. అయితే ఇక్కడ సమాసము అంటే ఏంటంటే అర్థవంతమైనటువంటి రెండు కానీ అంతకంటే ఎక్కువ పదముల యొక్క కలయికను మనం సమాసము అంటారు. అయితే సమాసంలో మొదటి పదంని పూర్వపదమని, రెండో పదంని ఉత్తర పదం అని అంటారు. సమాసం యొక్క పూర్తి అర్థం తెలియజేయని దాన్ని విగ్రహవాక్యం అంటారు. అంటే రెండు పదాలని మనం కలిపి ఒక అర్థవంతమైన పదంగా తయారు చేయడాన్ని, ఆ కలిపే పదాన్ని మనం విగ్రహవాక్యం అని అంటాం. అయితే ఇక్కడ విగ్రహవాక్యాలు బాగా రావాలంటే తత్పురుష సమాసాలకైతే విభక్తులు బాగా రావాలి. అసలు తత్పురుష సమాసం అంటే ఏంటి? తత్పురుష సమాసం నందు పూర్వ పదము విభక్తి రూపంలో ఉంటుంది, అలాగే ఉత్తర పదం అర్ధ ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అయితే ఈజీగా మనం ఇందులో మనకి జ్ఞాపకం ఉన్న 10th క్లాస్లో నేర్చుకున్నవి ఈజీగా ఇందులో మార్క్స్ తెచ్చుకోవాలంటే మనకు విభక్తులు బాగా రావాలి. విభక్తులు ఎన్ని? ఈ 7 రావాలి. ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి, షష్ఠి విభక్తి, సప్తమి విభక్తి, నై తత్పురుష సమాసం కూడా ఇందులోనే ఉంటుంది. ఏది? తత్పురుష సమాసాల్లో నై తత్పురుష సమాసం కూడా చెప్పుకుంటాం. అయితే ఇక్కడ ఈ సమాసాన్ని విభక్తుల ద్వారా ఎలా గుర్తుపెట్టుకుంటాం? ప్రథమ విభక్తితో వచ్చే పదాన్ని ప్రథమ తత్పురుష సమాసం, ద్వితీయ విభక్తితో వచ్చే పదాన్ని ద్వితీయ తత్పురుష సమాసం, తృతీయ విభక్తితో వచ్చే పదాన్ని తృతీయ తత్పురుష సమాసం అని, చతుర్థి విభక్తి పదంతో వచ్చే సమాసాన్ని చతుర్థి తత్పురుష సమాసం అని, పంచమి విభక్తితో వచ్చే సమాసాన్ని పంచమి తత్పురుష సమాసం అని, షష్ఠీ విభక్తితో వచ్చే సమాసాన్ని షష్ఠీ తత్పురుష సమాసం అని, అలాగే సప్తమి తత్పురుష సమాసం అని, అలాగే దీన్ని నై తత్పురుష సమాసాన్ని కూడా ఈ తత్పురుష సమాసాల్లో కలిపి మొత్తం 8 పదాలు మనం విభక్తులతో కలిపి 8 మొత్తం. ఈ 8 నేర్చుకుంటే మీకు 2 మార్క్స్ గ్యారంటీగా వస్తాయి, ఆల్రెడీ గుర్తున్నవే. అయితే ఇక్కడ తత్పురుష సమాసం నందు పూర్వపదం విభక్తి రూపంలో ఉంటుంది, ఉత్తర పదం అర్ధ ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అయితే ఇక్కడ మళ్ళీ సమాసాలు మనం ఎప్పుడు కూడా టేబుల్లా వేసుకుంటే మీకు ఏ సమాసం ఇచ్చినా సమాస నామం, సమాస పదం ఇలా 3 రాసుకుంటే మీకు సమాస పదం ముందు ఇచ్చింది రాస్తారు, విగ్రహవాక్యం రాస్తారు, సమాస పేరు అప్పుడు మీకు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తత్పురుష సమాసంలో ఉత్తర కాయ అన్నారు, ఉత్తరం కాయస్య అంటే దీని ఏంటి? ఉత్తరం వైపు ఉన్న శరీరం అని ప్రథమ తత్పురుష సమాస అంటారు. ప్రథమా విభక్తి ప్రత్యయాలు ఇందులో ఉంటాయి. అలాగే సెకండ్ వన్ కృష్ణ శ్రిత, కృష్ణం శ్రిత, కృష్ణుని గూర్చి, కృష్ణుని గురించి అని. శ్రిత అంటే మనం శృతించడం అని, కృష్ణం శ్రిత. అలా మనం విభక్తి ప్రత్యయాన్ని ప్రతి పదానికి గుర్తుపెట్టుకొని ఇక్కడ ఈజీగా రాయొచ్చు. నెక్స్ట్ విద్యా నిపుణ, విద్యాయ నిపుణ, విద్య చేత నిపుణుడు. అలాగా యూపదారు, యూపాయదారు, ఉపాయము కొరకు దారులు అంటారు కదా, వేస్ అని. అలాగే వ్యాఘ్ర భీత, వ్యాఘ్రాత్ భీత, వ్యాఘ్ర వలన భీత అంటే భయము అని. అలాగే వృక్ష మూలం, వృక్షస్య మూలం, వృక్షము యొక్క మూలము, షష్ఠి తత్పురుష సమాసం. ఈశ్వరాధీనం, ఈశ్వరే ఆధీనం, సప్తమి తత్పురుష సమాసం, ఈశ్వరునే అందు ఆధీనం. అలాగే అహింస, నా హింస, హింస లేకుండా ఉండడం, నా వచ్చింది కాబట్టి లేదు కానిది, నై తత్పురుష సమాసం అని అంటారు. ఇవి తత్పురుష సమాసాలు. ఇక్కడ మళ్ళీ డౌట్ వచ్చింది, మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. నెక్స్ట్ ద్విగు సమాస. మీరు 10th క్లాస్లో కూడా నేర్చుకున్నారు ద్విగు సమాసం. పూర్వపదం సంఖ్యా ప్రధానంగా కలిగి ఉత్తర పదం అర్ధ ప్రాధాన్యత గల సమాసంను ద్విగు సమాసం అంటారు. సంఖ్యా వాచ ద్విగు అని కూడా అంటారు. అంటే సంఖ్య నెంబర్ ఫస్ట్ వస్తుంది పూర్వపదంలో, ఉత్తర పదంలో నామవాచకం వస్తుంది, అర్థవంతమైన కలిగి ఉంటుంది. అయితే ఉత్తర పదం అర్ధ ప్రాధాన్యత కలిగి నామవాచకం అయి ఐడెంటిఫికేషన్ కోసం మీరు అది కంపల్సరీగా నామవాచక పదమై ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోవచ్చు. సమాస పదం విగ్రహవాక్యం. త్రిలోకి త్రయాణం లోకానాం సమాహారః ద్విగు సమాసః. త్రిభువనం త్రయాణం భువనాం సమాహారః ద్విగు సమాసః. నవరాత్రం నవానాం రాత్రీణాం సమాహారః ద్విగు సమాసః. సప్తర్షయః సప్తాచ తే ఋషి షాయచ ద్విగు సమాసః. ఈ 4 గుర్తుపెట్టుకుంటే మనకి ఇందులో నుంచి కూడా 2 మార్క్స్ మనం గెయిన్ చేయొచ్చు. త్రిలోకి, త్రిభువనం, నవరాత్రం, సప్తర్షయ. నెక్స్ట్ ద్వంద్వ సమాసం. రెండు నామవాచక పదములను కలుపు సమాసమును ద్వంద్వ సమాసం అంటారు. ఇందులో రెండు పదములు సమానమైన అర్ధ ప్రాధాన్యం కలిగి ఉంటాయి. అంటే పూర్వపదము నామవాచకమే, పరపదం కూడా నామవాచకమై ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. పైన ద్వంద్వ సమాసంలో ఒకటే నామవాచకం వస్తుంది, ఇక్కడ రెండు పదాలు కూడా నామవాచకాలే అయి ఉంటాయి. అలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సమాస పదం విగ్రహవాక్యం సమాసం నామాని. రామలక్ష్మణౌ రామాః చ లక్ష్మణః చ ద్వంద్వ సమాసః. కంసుకృష్ణౌ కంసః చ కృష్ణః చ ద్వంద్వ సమాసః. శివకేశవౌ శివః చే శివః చ కేశవః చ ద్వంద్వ సమాసః. ధర్మార్థ కామాః, ధర్మః చ అర్థః చ కామః చ ద్వంద్వ సమాసః. దీన్ని బహుపద ద్వంద్వ సమాసం అని కూడా అంటారు. మూడు పదాలు వచ్చాయి ఇక్కడ, ధర్మ, అర్థ, కామ, మూడు. ధర్మ చ అర్థ చ కామః చ. దీన్ని ద్వంద్వ సమాసం కూడా అలా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మూడు సమాసాలు, తత్పురుష సమాసం, ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, ఈ మూడు గుర్తుపెట్టుకొని 2 2 ఎగ్జాంపుల్స్ మనకు కంపల్సరీగా వస్తాయి. అంటే ఎన్ని ఇవి? 8, 4, 12, 4, 16 చదువుకుంటే మీకు 6 మార్క్స్ గ్యారంటీ. 16 పదాలు చదువుకుంటే 6 మార్క్స్ గ్యారంటీగా వస్తాయి. ఇవి సమాసాలు.